అసలు మనము ప్రోగ్రామ్స్ పెట్టలేదు, చేయమని లేదు. ఈ ఇయర్లో ఏం చేసిర్రంటే ఏఈఓలకి ఏఓలకి ఇన్ని టార్గెట్స్ ఇచ్చిర్రు. మన పైన అగ్రికల్చర్ మినిస్టర్ ఏమంటుండంటే ఈ వరితో పా- వరిని కొంచెం తగ్గించి ఆయిల్ పామ్ని పెంచితే బెటర్. ఇప్పుడు ఆయిల్ పామ్కి క్వింటాల్కి ఎంత ఉందంటే ఇరవై వేలు ఉంది. అంతకుముందు మన ఇప్పుడు ఈ రెండు మూడు నెలల కింద ఏముండే అంటే పదమూడు వేలకే ఉండే, క్వింటాల్కి పదమూడు వేలే ఉండే.
టన్ టన్ టన్ను టన్ను
ఆ, ఆ ఒక టన్నుకు ఆ, ఇరవై వేలు పెంచింది, అంటే ఎనిమిది వేల చిల్లర పెంచింది, పదమూడు వేలు ఉండే, ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి ఉంది టన్నుకి. మీరు అవి పెడితే ఎక్కువ బెనిఫిట్ తీసుకుంటారు అని ఉద్దేశంతో గవర్నమెంట్ ఇది ఆయిల్ పామ్ ప్రోత్సహిద్దామని అంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం అయిపోయింది అని అంటే సబ్సిడీ ఉండదు ఇక. ఇప్పుడు ఒక అదే రు- మన ఇరవై రూపాయలకు ఒక మొక్క వచ్చేది, రెండు వందలకు మొక్క ఇస్తారు, ఇక సబ్సిడీ ఉండదు. మన డ్రిప్పుకు ఆ, పదివేలు అయ్యేది ఎకరానికి, ఇప్పుడు లక్ష అవుతుంది సబ్సిడీ తీసేస్తే. అట్లా ఇప్పుడు ఈ సబ్సిడీ ఉన్నంత వరకు మీరు ఫస్ట్ ఒక డీడీఏ తీసుకుంటే తర్వాత మీరు మీకు ఇష్టం ఉంటే కట్టచ్చు, లేకపోతే డీడీఏ డబ్బులు మళ్ళీ మీరు వాపస్ తీసుకోవచ్చు. అట్లేం లేదు. కానీ మీరు తర్వాతనే కడతానని అనుకుంటే ఈ ఇయర్ అయిపోయిన తర్వాత సబ్సిడీ పోయిన తర్వాతనైతే మీకు సబ్సిడీ కింద రాదన్నట్టు. అట్లా డ్రిప్ మన ఎకరానికి పదివేలు ఉండ వాళ్ళు వస్తారు, మన మొత్తం
డ్రిప్ ఎంత కడుతుంది మేడం?
వాళ్ళు ఎస్టిమేషన్ చేస్తారు.
మీటర్ వైజ్ గా ఎస్టిమేషన్ చేసి ఇంత ఎకరానికి ఇంత అని వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారం ఓ పదివేలు అయితే ఉంటుంది ఎస్టిమేషన్ అయితే.
ఎస్టిమేషన్ చేసి లక్షకు పదివేలు.
ఆ, ఆ, సబ్సిడీ కింద లక్ష రూపాయలది పదివేలకు వస్తుంది అన్నట్టు మనకు డ్రిప్.
ఇప్పుడు మనం మొక్కలు తీసుకుంటే వన్ ఇయర్ మొక్కిస్తారా, టూ ఇయర్స్ మొక్కిస్తారా, ఎట్లా ఇస్తారు మొక్కలు?
మనగా ఫోర్టీన్ మంత్స్ ఉంటుంది.
Fourteen months. ఎన్ని సంవత్సరాల క్రాప్కి వస్తుంది?
Four four years.
Four years crop వస్తుంది. ఫోర్ ఇయర్స్ దాకా రైతుకి ఏమన్నా సబ్సిడీ ఇస్తారా? ఓన్ మొత్తం రైతు?
మనకి సంవత్సరానికి నాలుగు వేల ఆ, రెండు వందలు మన మెయింటెనెన్స్కి ఇస్తారు అన్నట్టు.
సో వన్ ఇయర్కి నాలుగు వేల రెండు వందలు మెయింటెనెన్స్ ఖర్చు వచ్చేస్తుంది.
ఒక వన్ ఇయర్కి ఒక ఎకరానికి
ఒక ఎకరానికి నాలుగు వేల రెండు వందలు మెయింటెనెన్స్ ఖర్చు.
వందలు ఇస్తారు. మళ్ళీ అలా మనం అందరు పంటలు వేసుకోవచ్చు కదా, ఒక వరి ఉన్న చెరుకు తప్ప ఏ ఏ పంటలైనా వేసుకోవచ్చు.
ఆహా, అంతర పంట. ఓకే. ఏమైనా పురుగు తెగుళ్ళు ఆశించే అవకాశం ఎక్కువ ఉంటుందా?
అవి మన ఏరియాని బట్టి ఉంటది. ఇప్పుడు ఒకవేళ ఫారెస్ట్ అట్లా మన చుట్టుపక్కల గడ్డి పెద్ద పెద్ద చెట్లు ఫారెస్ట్ ఉంటేనే ఏదైనా ఇబ్బంది ఉంటది, లేకపోతే ఏది ఉండదు. మనం మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తే అసలు దానికి ఏది రాదు.
ఇప్పుడు దీన్ని కొనుగోలు చేసి గవర్నమెంట్ చేస్తుందా, రైట్ ప్రై ప్రైవేట్గా అమ్ముకునేనా?
గవర్నమెంటే తీసుకుంటది. మనకి ఈడ బుగ్గారంలో స్టార్ట్ అవుతుంది సెంటర్, మనం తీసుకుపోయి అక్కడ ఇచ్చేస్తే ఇప్పుడు గెలలు కట్ చేసుకొని ఫోర్ ఇయర్స్కి మన క్రాప్ వస్తుంది కదా, ఆ క్రాప్ వచ్చిన తర్వాత మనం గెలలు కట్ చేసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చే ఇచ్చే వరకే మన బాధ్యత.
అంటే మొదటి క్రా
వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీ అమౌంట్లో మీ అకౌంట్లో డైరెక్ట్ అమౌంట్ పడేస్తుంది.
మొదటి క్రాప్ ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తుందా, లేకపోతే వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచే క్రాప్ స్టార్ట్ అవుతుందా?
మనకి టూ ఇయర్స్కి నుండి మొగ్గలు అవి ఇవి స్టార్ట్ అయితే కానీ వీటిని ఉంచకుండా మనం తీసేయాలన్నట్టు.
ఆహా, వీటి
దానికి క్వాలిటీ అనేది ఉండదు.
చెప్పు తొందరగా పెద్ద.
అప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన మనకు ఆయిల్ పామ్కి వాటికి క్వాలిటీ అనేది ఉండదు. అది మనం ఆయిల్ అవి ఏం కూడా రావు సరిగ్గా. దాన్ని ఇంప్రూవ్ చేయరాదు. మనం మొగ్గలోనే తుంచి వేయాలి, తీసేయడమే.
మినిమం ఫోర్ ఇయర్స్ ఎబో తర్వాతనే అది క్వాంటిటీకి పనిచేస్తుంది అంటారు.
పని చేస్తుంది.
Thank you.
ఎకరానికి ఎంత వస్తుంది అందాజ? ఎన్ని క్రాప్
మనకు ఎకరానికి అని అంటే ఫస్ట్ ఒక రెండు మూడు ఆ, ఆ, అట్లా వస్తుంది.
టన్నులు వస్తుందా
మొన్న అలా మేనేజర్ చెప్పిన దాని ప్రకారం అయితే ఫస్ట్ ఈ నాలుగో సంవత్సరం క్రాపు ఫైవ్ నుంచి సిక్స్ టన్స్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఎకరానికి? బాగా ఫైవ్ సిక్స్.
నాలుగు ఐదు ఉమ్, అట్లా.
ఐదు ఐదు టన్నులు వేసుకున్నా కానీ డైలీ సిక్స్ మంత్స్ ఉంటాయి అది.
ఇయర్లీ. ఇయర్లీ కాదు.
నైన్ నైన్ మంత్స్ గెలలు వస్తాయి.
Nine months.
ఆ,
అంటే ఇయర్ మంత్లీ మంత్లీ గెల వస్తూనే ఉంటుంది అన్నట్టు.
ఆ, ఎప్పుడు వస్తూనే.
వస్తూనే ఉంటే కట్ చేసుకుంటే ఇచ్చొచ్చుడే మనం.
అంటే వన్ మంత్కి ఒకసారి రిలీజ్ అయినాక గెల ఎన్ని నెలలు ఉంటాయి చెట్టు మీద? మనకు ఆయిల్ తయారవడానికి త్రీ మంత్స్ పడుతుందా, ఫోర్ మంత్స్ పడుతుందా?
మనకు అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అవి పక్వానికి వచ్చినట్టు మనకు గుర్తించాలి. గుర్తించి అట్లా వచ్చిన బ్రౌన్ కలర్కి వచ్చినాయి ఎన్ని ఉంటాయో గెలలు అవి తీసేసుకొని పోయి ఇచ్చి రావాలి.
Thank you.
ఆ సేమ్ మనం అరటి పండు గెలలు ఎట్లా కట్ చేసుకొని పోయి ఇచ్చేస్తాము, ఇవి కూడా
టన్నుల ప్రకారం
ఉమ్, ఆ టన్నుల ప్రకారం.
అన్ని.
అది ట్రై చేస్తే మీకు లాభాలే ఉంటది. లాభం ఉంటదనే నేను చెప్తున్నా.
వరి కాక మెట్ట పంటలా ఇది చాలా సులభమైందని అంటారు, అంతే.
ఆ, సులభం అంతే.
ఇక్కడ అవుట్ల భయం.